గత 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం జరుగుతున్న పోరాటానికి సుప్రీంకోర్టు తీర్పు తర్వాత వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా telangana రాష్ట్ర ప్రభుత్వం సోదరులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొన్న 4వ తారీఖు నాడు గౌరవ షమీం అఖ్తర్ గారి కమిషన్ నివేదికను అనుసరించి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా శాసన మండలిలోనూ శాసనసభలోనూ తీర్మానం చేయడం జరిగింది. సోదరులు రేవంత్ రెడ్డి గారు mrps ఉద్యమం ప్రారంభమైన ఒక దశాబ్దం తర్వాత దాదాపు ఒక 2 దశాబ్దాల నుంచి తను రాజకీయాల్లోకి రాకముందు, జెడ్పీటీసీ కాకముందు నుంచే ఎంఆర్పిఎస్కు అండగా ఉన్న సోదరులు, ఎన్నో సందర్భాల్లోనూ వర్గీకరణ ఉద్యమంలో భాగస్వామైన వ్యక్తి. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం దేశంలో అందరికంటే ముందు శాసనసభలో వర్గీకరణకు అనుకూలంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి శాసనసభలో ప్రకటించడమే కాకుండా ఈరోజు షమీం అఖ్తర్ గారి నివేదికను ఆలస్యం చేయకుండా ఆమోదం తెలిపే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందుకు మేము ధన్యవాదాలు చెప్తూనే శాసనసభలో తీర్మానం జరిగిన దాని ప్రకారం వర్గీకరణను స్వాగతిస్తున్నాం. అందుకు అనుగుణంగా ముఖ్యమంత్రిగా నిర్ణయాలు తీసుకున్నందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం. కానీ కొన్ని లోపాలు రిజర్వేషన్ పర్సెంటేజ్ విషయంలో కానీ లేదా 1 గ్రూపు 2, 3 గ్రూపులకు సంబంధించిన విషయంలో ఒక్కొక్క కులం ఎందులో రావాలనే విషయంలో విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో వెనుకబడ్డ, అత్యంత వెనుకబడ్డ కులాలను ఎందులో చేర్చాలి, మధ్యస్థ కులాలను ఎందులో చేర్చాలి, బాగా డెవలప్ అయిన కులాలను ఎందులో చేర్చాలనే విషయంలో కొంత లోటుపాట్లు జరిగినట్టుగా మేము ఒక వినతిపత్రం ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేశాం, ఇచ్చాం. దాన్ని సరిచేసుకోవడం ద్వారా పర్సెంటేజ్ విషయంలోనూ ఏ గ్రూప్లో ఎవరిని కలపాలనే విషయంలోనూ కొన్ని విజ్ఞప్తులు మేము చేయడం జరిగింది. లిఖితపూర్వకంగా కూడా ఇవ్వడం కూడా జరిగింది. అదే సమయంలో ఇక్కడ మేము మొదటి నుంచి ABCD వర్గీకరణ అనే డిమాండ్తో ముందుకు వచ్చేసాం. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ జరిగినప్పుడు కూడా ABCDనే జరిగింది. బీసీలో ABCD వర్గీకరణే ఉన్నది. ఇంకా మైనార్టీలను కలిపి దాన్ని ఈ కూడా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లనే గ్రూపులకు 1, 2, 3 అనేది కాకుండా ఖచ్చితంగా ABCD అనే దాని మీద 4 గ్రూపులు చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది. దానికి ఒక విజ్ఞప్తి చేశాం. దళితుల్లోనే అత్యధిక జనసంఖ్య గల వాళ్ళు మాదిగలు అవుతే, రెండో సంఖ్య గల జనాభా గల వాళ్ళు మాల సోదరులు అవుతే, మూడో అతిపెద్ద జనాభా గల సోదర వర్గం నేతకాని, నాలుగో దళితుల్లో 1 లక్షకు పైగా 1,10,000 ఉండబడే సోదర వర్గం మా బుడగ జంగాలు. ఫస్ట్ గ్రూపులో బుడగ జంగాలను 1,10,000 ఉండబడే బుడగ జంగాలను కలిపి కొన్ని కులాలను కలిపి 1% ఇచ్చారు. కానీ మూడో అతిపెద్ద జనాభా గల నా నేతకాని సామాజిక వర్గాన్ని మూడో గ్రూపులోనే పెట్టారు. అంటే బి నుంచి బిలో ఉండబడే 1 లక్ష దాటిన కులాన్ని అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ABCD జరిగినప్పుడు బి గ్రూపులో ఉండబడే బుడగ జంగాలు కొన్ని కులాలను తీసుకెళ్లి 1 గ్రూపు చేర్చినట్టుగానే, అట్లనే సి గ్రూపులో ఉండబడే మాలలతో పోటీపడలేని జనసంఖ్యలో రెండో స్థానంలో ఉండబడే మాలల దగ్గర టోటల్ రాష్ట్రంలో మూడో జనసంఖ్య గల నా నేతకాని వర్గాన్ని ఒలేదాసరి, మహర్, ఇంకా కొన్ని దళిత కులాలను కూడా కలిపి ఒక ప్రత్యేక గ్రూపుగా కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి మేము విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. అది న్యాయబద్ధమైన విజ్ఞప్తిగా పరిశీలించాలని చెప్పి మేము కోరడం జరిగింది. న్యాయబద్ధంగానే ఆయన సమస్య పరిష్కరిస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం. న్యాయబద్ధమైన ఈ విజ్ఞప్తులను పరిశీలించి తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. చేవెళ్ళ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్న సమయంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన సభలో 15% నుంచి ఎస్సీలకు 18% చేస్తామనే హామీ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా వర్గీకరణ ప్రక్రియను చేస్తూనే ఏదైతే ఇంకా అదనంగా 3% రిజర్వేషన్లు పెంచుతామనే హామీ ఉన్నదో దాన్ని కూడా వెంటనే అమలు చేసే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని కూడా కోరడం జరిగింది. అప్పుడు ఆ 3% రిజర్వేషన్లప్పుడు కూడా ఎవరికి ఎంత రావాలో వాటికి అందులో.